హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇందులో ఈరోజు వీడియో అయితే లెహంగా కటింగ్ అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను. అలాగే వచ్చేసి మోడల్ బ్లౌజెస్ కొన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మోడల్ బ్లౌజెస్ అందరికీ కూడా యూజ్ అవుతాయండి. స్కిప్ చేశారంటే డిజైన్స్ అయితే మిస్ అవుతారు. ఇక్కడైతే నేను 42 ఇంచెస్ వరకు అయితే లెహంగాకి మార్క్ చేస్తున్నానండి. మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఫోల్డింగ్ ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డింగ్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇది ముందు వీడియోలో చూపించాను. ఇందులో ఒకేసారి అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇందులో కూడా షేర్ చేస్తున్నానండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి అన్నీ కూడా చూడండి, మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ విధంగా 4 మడతల మీద పెట్టుకొని 4 మీటర్లు అండి ఏదైతే మడతలు పెట్టుకొని మార్క్ చేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. లైనింగ్ కూడా 4 మీటర్సే తీసుకున్నానండి. మామూలుగా అయితే ఏ రెండు విధాలుగా కూడా కట్ చేసుకోవచ్చు. మామూలుగా ప్లీట్స్ అంటే మనకి ప్లీట్స్ పెట్టుకునేటప్పుడు ఎత్తు ఎక్కువ అంటే కొద్దిగా లావుగా అలా కనిపిస్తారు కదా, లావుగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే లైనింగ్ని అంబ్రెల్లా కటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకుంటే బాగుంటుంది అంబ్రెల్లా కటింగ్. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఈ శారీకి మా లెహంగాకైతే ఇది మామూలుగా అయితే శారీ అండి, లెహంగా డిజైన్ చేయబోతున్నాను. లెహంగా లాగా ఏం చెప్పారంటే ఫాల్స్ కింద ఫాల్స్ వేయండి అక్క అని చెప్పేసి అడిగారనమాట. స్టిఫ్గా ఉంటుంది కొద్దిగా లేసినట్లుగా అని చెప్పేసి అడిగారు. ఇంకా సరే అని చెప్పేసి పెద్దవి రెండు తీసుకొని ఒకటిగా జాయింట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను జాయింట్ చేసి దానికి మొత్తం కూడా క్లాత్కి స్టిచ్ చేశాను అనమాట. మామూలుగా can can అది వేసుకుంటారు వాళ్ళు, అది ఎద్దు నార్మల్గా ఫాల్స్ అయితే వేయండి అక్క చుట్టూ అని చెప్పేసి అన్నారనమాట. తక్కువగా అయిపోతుంది అని చెప్పేసి నేను తీసుకోవడం కూడా చాలా తక్కువ తీసుకున్నానులేండి. ఇలా మీకు ఏవైనా డిజైన్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అయ్యారంటే నేను డిజైన్ చేసి మీకు పంపిస్తాను. చూసారు కదా, ఈ విధంగా జాయింట్ చేసి నేను ఇంకా ఆ శారీకి, అంటే శారీనే కదా లెహంగా లాగా డిజైన్ చేస్తున్నాను, దానికి మొత్తం కూడా జాయింట్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. బ్లౌజ్ మోడల్స్ కూడా ఇందులోనే యాడ్ చేశానండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. ఇంకా పండగ సీజన్ అయితే వచ్చేస్తుంది కదా, మనకి పండగ అయితే వచ్చేస్తుంది సంక్రాంతి. ఒకవేళ స్టిచ్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు ఇవి చూసారంటే ఒక ఐడియా అనేది వస్తుంది. ఇక్కడ నేను 2 మీటర్స్ 2 మీటర్స్ అండి ఫాల్స్ వచ్చేసి, ఇంకా 4 మీటర్స్ కదా సరిపోతుంది, కొద్దిగా తక్కువ వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా దీన్ని అయితే జాయింట్ చేసుకుంటూ వచ్చేసాను. పీకో మిషన్తో అయితే చేయలేదండి నేను, నార్మల్ మిషన్తోనే. ఇదైతే తొందరగా అయిపోతుంది, బాగుంటుంది అని చెప్పేసి నేను దీంతోనే స్టార్ట్ చేసేసాను అనమాట స్టిచ్ చేయడము. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. మా పాపకు నేను డిజైన్ చేసిన డ్రెస్సెస్, అలాగే వచ్చేసి పీకో మిషన్తో ఓవర్లాక్ ఏ విధంగా చేసుకోవాలి, ఇలా చాలానే చేస్తున్నాను.
మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇలాగే ఆదరిస్తూ ఉండండి. ఫ్రాక్స్ అవి డిజైన్ చేయాలనుకుంటున్నాను. ఇంకా పండగ వచ్చేస్తుంది కదా, ఇంకా కుట్టేటి ఎక్కువైపోతున్నాయండి. నా దగ్గర ఒక శారీ అయితే ఉందన్నమాట, కట్ వర్క్ శారీ. దాంతో నేను మా పాపకి డ్రెస్ అయితే డిజైన్ చేయబోతున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. నేను డిజైన్ చేసిన డ్రెస్సెస్ అన్నీ కూడా మీతో ఒక్కొక్కటిగా కటింగ్, స్టిచ్చింగ్ కూడా షేర్ చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకున్నారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు వస్తుంది. నేను పెట్టంగానే వీడియో మీరు చూసేయచ్చు అనమాట. ఫ్యాబ్రిక్స్ అదంతా కూడా ఆర్డర్ పెట్టానండి నేను డిజైన్ చేయడం కోసం వచ్చేసి. కానీ ఇంకా పండగ వచ్చేస్తుంది కదా, మంటి కుట్టే కన్నా పక్కన కస్టమర్స్ కుట్టి ఇవ్వడం బెస్ట్ కదా. అంటే ఏదైనా వర్క్ ఉంటుందంటే ఇంకా ఈ పండగలోనే అండి, మనది తర్వాత అయినా కుట్టుకోవచ్చు. పాపకు ఆల్రెడీ 3 డ్రెస్సెస్ అయితే తెచ్చాను అని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా నేను స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయానండి మొత్తం కూడా. ఇంకా ఈ ఒక సైడ్ అయిపోయిన తర్వాత కూడా 4 మీటర్స్ కదా టైం పట్టింది. ఇంకా పీకో మిషన్లో అయితే ఇంకా టైం పట్టేదండి. ఇదైతే ఇది కాబట్టి తొందరగా అయిపోతుంది అనమాట. నార్మల్ మిషన్ అంటే ఇంకా ఎక్కువ టైం పట్టిండు. చూసారు కదా, ఇంక ఈ విధంగా కుట్టిన తర్వాత 2 సైడ్స్ కూడా కుట్టేశానండి మొత్తం కూడా. కుట్టేసిన తర్వాత లైనింగ్ అయితే నేను తీసుకున్నాను కదా, నార్మల్గానే దానికి కూడా ఫ్రిల్సే పెట్టేశాను అనమాట. లైనింగ్కి కూడా ఫ్రిల్స్ పెట్టేసి లైనింగ్ మెయిన్ పార్ట్ ముందు జాయింట్ చేసేసాను. జాయింట్ చేసిన తర్వాత అయితే ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చాను. అది కూడా నార్మల్గా అంబ్రెల్లా కటింగ్ అయితే చేయొచ్చండి. ఇంకా ఏమో అలా కుట్టేసేసాను. అంబ్రెల్లా కటింగ్ అన్నా కూడా లైనింగ్కి మళ్ళీ చుట్టూ నేను ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాల్సి వస్తుందన్నమాట. నేను స్టిచ్ చేసిన దాని విధంగా అయితే కింద పైన కూడా మళ్ళీ నేను కుట్టని అవసరం లేదు. దానికి మందంగా ఒక క్లాత్ అయితే ఉంటుంది కదా లైనింగ్కి స్టార్టింగ్లో, అదైతే ఉందన్నమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇలా జాయింట్ చేసేసి ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటూ వచ్చానండి. చాలా టైం పట్టింది. మామూలుగా మనం ఫ్రిల్స్ కూడా ఇక్కడ ఏంటంటే మనము నడుము సైజ్ తీసుకొని సైజ్ ప్రకారంగా మెజర్మెంట్స్తో మనము స్టిచ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. లేదు అంటే నార్మల్గా అయితే పెట్టుకుంటూ సైజ్ అనేది చెక్ చేసుకుంటూ కుట్టినా కూడా సరిపోతుంది. ఇక్కడ నేనైతే అదే చేస్తున్నాను, నార్మల్గా స్టిచ్ చేస్తున్నాను. చూసారు కదా, ఫ్రిల్స్ కూడా బాగా కుచ్చులు కూడా బాగా నిలబడ్డాయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. పెట్టుకుంటూ ఒక 1.5 ఇంచు 1 ఇంచు మన ఇష్టం అండి, అది మన క్లాత్ని బట్టి మనం పెట్టుకుంటూ వెళ్తే సరిపోతుంది. కుట్టిన తర్వాత అన్నీ చూసుకున్న తర్వాత చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం కూడా పెట్టేశాను ఫ్రిల్స్ మొత్తం కూడా. పెట్టిన తర్వాత పైన దీనికి పట్టి అనేది యాడ్ చేయాలండి. ఒక 2 ఇంచెస్ అయితే యాడ్ చేయాలి. అది కూడా కట్ చేసి పెట్టాను అనమాట. సైడ్ స్టిచ్చెస్ అయితే వేసాను కొద్దిగా హాఫ్ వరకు మడిచి.
ఇంక ఇక్కడ బెల్ట్ వేయడానికైతే ఇంకా కట్ చేయాలి. ఇంకా నైట్ అయిపోయింది అని చెప్పేసి వచ్చేసాను అనమాట. ఇప్పుడు blousedesigns అయితే మీకు చూపిస్తాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా బాగుంటాయండి, మీకు యూజ్ చేసుకోవచ్చు మీరైతే. చాలామంది కూడా ప్యాచ్ వర్క్స్ ఇప్పటికి కూడా వేసుకుంటున్నారు. అంటే కొందరు బోట్ నెక్సే ప్రిఫర్ చేస్తున్నారు, కొందరు ఇలా కూడా డిజైన్స్ ప్యాచ్ వర్క్స్ అయితే డిజైన్ చేయించుకుంటున్నారు అనమాట. యూజ్ అవుతాయి అని చెప్పేసి మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. మీకు ఏదైనా శారీస్ ఉంటే కనుక దాంట్లోకి సెట్ అయితే మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇది కూడా చాలా బాగుంది design, maroon and grey colour అండి. కాంబినేషన్స్ వల్ల కూడా కొన్ని బ్లౌజెస్ అనేది హైలైట్ అవుతాయి అనమాట నిజంగానే. డార్క్ కలర్స్ ఇదైతే చూసారా, పింక్కి నావీ బ్లూ అయితే వచ్చిందనమాట. మనకి కలర్స్ని బట్టి కూడా డిజైన్ హైలైట్ అవుతుందండి. ఇదైతే గోల్డ్ కలర్, అలాగే పింక్ కలర్. డిజైన్స్ చూసుకుంటూ ఉండండి, మీకు అంటే నచ్చుతాయండి. మీకు నచ్చిన డిజైను అంటే ఏదైనా శారీలకి మ్యాచ్ అయితే కనుక మీరు ఈ పండక్కి అలా కుట్టించుకోవడానికి చూపించినా కూడా కుట్టించేస్తారు కదా. నేను కూడా డిజైన్ చేస్తానండి. ఒకవేళ మీకు కావాలి అన్న తక్కువ ప్రైజెస్లో నేను కూడా డిజైన్ చేస్తాను. నన్ను కాంటాక్ట్ అయ్యారంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశానంటే నా నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, మీరు నాకు మెసేజ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూసారా, పోట్లీ బటన్స్తో అయితే డిజైన్ చేశారు. ఆర్మ్ హోల్ దగ్గర చిన్న పట్టీలాగా అయితే చూడండి, చిన్న పట్టీలాగా వేసి హ్యాండ్స్ అయితే పఫ్ హ్యాండ్స్ అండి. ఇది ఫ్రిల్స్ చూస్తున్నారు కదా, Rama green colour pink colour combination చూసారా ఎంత బాగుందో. టెజల్స్ కానీ ఇలా డిజైన్ కానీ చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి కొద్దిగా బ్లూ కలర్ షేడ్, అలాగే పింక్ కలర్, కొద్దిగా ఆరెంజిష్ కలర్ కాంబినేషన్ కూడా అన్ని ప్రతి ఒక్కటి కూడా కాంబినేషన్ బాగుంది. కాంబినేషన్స్ బట్టి మన డిజైన్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. పింక్ బ్లూ చూసారు కదా, పల్స్ అంటే పల్స్ లేస్ అనమాట. ఇది పల్స్ పూసల లేస్ అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. నెక్ అనేది చిన్నగానే ఉంది, సైజ్ అనేది చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా చూసారు కదా. ఈ డిజైన్స్ అన్నీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్.